అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా జంతలూరు సమీపంలో సెంట్రల్ యూనివర్సిటీ నిర్మాణ పనులను బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పరిశీలించారు. 711 కోట్ల రూపాయల వ్యయంతో కేంద్ర ప్రభుత్వం యూనివర్సిటీ నిర్మాణాన్ని చేపట్టిందన్నారు.
491 ఎకరాలు భూమిలో ఇవాళ ఈ సెంట్రల్ యూనివర్సిటీ నిర్మాణం జరుగుతున్నది. ఈ సెంట్రల్ యూనివర్సిటీలో ఇందాక నేను కెనడీ గారు కావచ్చు, అదేవిధంగా శ్రీనివాస్ గారు కావచ్చు, వారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఏ విధంగా ఇక్కడ జరుగుతున్నది, వారు పన్ను జరుగుతున్నది కూడా వారు చెప్పడం జరిగింది. కెనడీ గారు ఇందాక వివరించి చెప్పారు, ఇక్కడ నిర్మాణంలో యూనివర్సిటీ ఉన్నటువంటి సందర్భంలో అద్దెకి తీసుకున్నటువంటి వస్తులో ప్రస్తుతం ఈ యూనివర్సిటీ నిర్వహించబడుతుంది. అక్కడ స్టూడెంట్స్ బ్రహ్మాండంగా బాగా చదువుతున్నారు అని చెప్పి వారు చెప్పారు. ఇక్కడ నేను ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించానంటే, ఇక్కడ చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కావాల్సినటువంటి వస్తువులకు సంబంధించినటువంటి సహకారం కావచ్చు, లేకపోతే ప్రోద్బలం కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది భూమి మాత్రమే, కానీ మొత్తం విద్యకు కావాల్సినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, administrative and non administrative staff, వీటన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు అసలు ఎటువంటి బిల్డింగులు కట్టలేదు కదా అని కూడా మమ్మల్ని వేలెత్తి చూపేటువంటి పరిస్థితి వాళ్ళ ఈ జిల్లాలో ఉంది. కనుకనే ఇక్కడ కూడా మేము రావడం జరిగింది. మా భారతీయ జనతా పార్టీ సోదరులందరితో కూడా మేము ఇక్కడ సందర్శించడం జరిగింది.